Hello, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. జమిలికి సై, కేంద్ర కేబినెట్ ఆమోదం. ఈ పార్లమెంటు సమావేశాల్లో బిల్లు ముప్పైకి పైగా పార్టీల మద్దతు, పదిహేను పార్టీలు వ్యతిరేకం. సంప్రదింపుల కోసం బీజేపీకి సిఫార్సు చేసే ఛాన్స్. అన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్తోనూ చర్చలు. ఉభయ సభల్లో మెజార్టీ కూడగొట్టే పనిలో బీజేపీ. పార్లమెంటుకు హాజరు కావాలని ఎంపీలకు బీజేపీ, కాంగ్రెస్ విప్పు జారీ. ఎప్పటి నుంచో అమల్లోకి వచ్చే ఛాన్స్. ప్రస్తుతం లోక్సభ గడువు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది. కానీ ఆలోపు వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో వాటి అసెంబ్లీ గడువు కాలాన్ని పెంచడం, తగ్గించడం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. రెండు వేల ఇరవై ఆరు ఐదు రాష్ట్రాల్లో, రెండు వేల ఇరవై ఏడు గోవా, ఉత్తరాఖండ్, పంజాబ్, మణిపూర్, యూపీ, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్లో ఎన్నికలు ఉంటాయి. ఈ స్టేట్స్ ఎన్నికల టైంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని మోదీ సర్కార్ భావిస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మిజోరాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణలో ఎన్నికలు జరగనున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, జమ్మూ కాశ్మీర్, హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ సెగ్మెంట్లకు ఎన్నికలు జరగనున్నాయి. ఏం లాభం? వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమల్లో వస్తే రాష్ట్రాల్లో తరచూ ఎన్నికల కోడ్ వంటి అడ్డంకులు ఉండవు. అభివృద్ధి పనులు, నియామకాలు, నిధులు విడుదల, కొత్త పథకాలు వంటివి సాఫీగా సాగుతాయి. ఎన్నికలు నిర్వహించేందుకు అయ్యే ఖర్చు తగ్గడం, సిబ్బంది వినియోగంతో పాటు నిర్వహణ భారం తగ్గుతుంది. ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తే ఓటేయడానికి ప్రజలు తరచూ వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఏం నష్టం? ఏకకాలంలో ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. ఆయా పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్న ఈ ప్రక్రియలో స్థానిక సంస్థల సమస్యలు పరిష్కారం కాకుండా పోయే ప్రమాదం ఉందని మరికొందరు అంటున్నారు. ఎన్నికల ఫలితాల్లో పారదర్శకత ఉండదనేది మరికొందరి వాదన. ప్రచారంలో జాతీయ విషయాలే ప్రాధాన్యాంశంగా మారతాయంటున్నారు. జమిలీ నిర్వహణకు భారీగా ఈవీఎంలు, వీవీప్యాట్లు కొనాల్సి ఉంటుంది. లక్షలాది మంది ఎన్నికలు రక్షణ సిబ్బందిని కేటాయించాలి. వారి శిక్షణ కోసం కూడా ఖర్చు పెట్టాలి. ఎన్నికల సామాగ్రిని భద్రపరచడానికి తగినన్ని గోడౌన్లు లేకపోవడం కూడా సమస్యే. World chess king Gukesh. Indian grand master Dommaraju Gukesh world chess championship సొంతం చేసుకున్నాడు. పద్నాలుగు రౌండ్ల పోరులో ఏడున్నర పాయింట్లు సాధించి పద్దెనిమిదవ ఛాంపియన్గా నిలిచాడు. గురువారం జరిగిన ఆఖరిదైన పద్నాలుగో రౌండ్లో గుకేష్ యాభై ఎనిమిదవ ఎత్తులో డిఫెండింగ్ ఛాంపియన్ డింగు లిరెన్పై అద్భుత విజయం సాధించాడు. దీంతో అతి పిన్న వయస్సు పద్దెనిమిది ఏళ్లలో వరల్డ్ ఛాంపియన్షిప్ నెగ్గిన తొలి గ్రాండ్ మాస్టర్గా చరిత్ర సృష్టించారు. ఇక ఇండియాకే చెందిన గ్రాండ్ మాస్టర్ విశ్వనాథ్ ఆనంద్ తర్వాత వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచిన రెండో ఇండియన్ ప్లేయర్గా రికార్డులకెక్కారు. విన్నర్గా నిలిచిన గుకేష్కు పదకొండు పాయింట్ మూడు కోట్ల ప్రైజ్ మనీ లభించింది. ట్రిపుల్ ఆర్ మొత్తానికి ఓకే చెప్పండి. ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి. సీఎం రేవంత్.
రేడియల్ రోడ్లు, metro phase two, Musi river ఫ్రంట్కు funds ఇప్పించండి. Musi Godavari link, Hyderabad sewerage master plan, Warangal U G D ప్లాన్కు సాయం చేయండి. సింగరేణి కోల్ బ్లాక్లు కేటాయించండి. కేంద్రంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, ధర్మేంద్ర ప్రధాన్ గడ్కరీని కలిసిన వినతులు. రాష్ట్రంలో చేపట్టిన regional ring road triple R మొత్తానికి కేంద్రం ఆమోదం తెలపాలని కేంద్ర మంత్రులను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులు, నిధుల విడుదలతో ప్రత్యేక శ్రద్ధ చూపాలని విజ్ఞప్తులు చేశారు. గురువారం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీని, కిషన్ రెడ్డిని, ధర్మేంద్ర ప్రసాద్లను కలిశారు. మహిళా సంఘాల సభ్యులకు రెండేసి చీరలు అరవై మూడు లక్షల మందికి ఉచితంగా పంపిణీకి సర్కార్ నిర్ణయం. మంత్రి సీతక్కకు డిజైన్ శారీలను చూపించిన అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో త్వరలో ఫైనల్. ప్రార్థనా స్థలాలపై సర్వేలు ఆపండి. దేశంలోని ప్రార్థనా స్థలాలకు సంబంధించిన కేసుల విచారణపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఆ కేసుల విచారణను నాలుగు వారాల పాటు ఆపేయాలని దిగువ కోర్టులకు ఆదేశాలు జారీ చేసింది. కూతురితో అసభ్య ప్రవర్తన, కువైట్ నుంచి వచ్చి చంపిండు. తన మైనర్ కూతురుతో అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని ఓ తండ్రి కువైట్ నుండి వచ్చి మరీ చంపేశాడు. అనంతరం కువైట్కు వెళ్లిపోయాడు. ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ఈ ఘటన జరిగింది. టెంపరేచర్ డౌన్, చలిలో తీవ్రత పెరుగుతుంది. బుధవారం రాత్రి ఒక వనపర్తి మినహా అన్ని జిల్లాల్లోనూ ఉష్ణోగ్రతలు పదిహేను డిగ్రీల కన్నా తక్కువగా నమోదయ్యాయి. ఏడు జిల్లాలు ఆరెంజ్ అలర్ట్లో ఉండగా ఇరవై ఐదు జిల్లాలు ఎల్లో అలర్ట్లో కొనసాగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల్లో అరవై శాతం మృతులు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏళ్ల వారే. యాక్సిడెంట్లపై విదేశాల్లో మీటింగులు జరిగినప్పుడు తలదించుకుంటున్న గడ్కరీ. చాలామంది వాహనదారులు చట్టానికి భయపడడం లేదు. యువతకు ట్రాఫిక్ క్రమశిక్షణపై అవగాహన కల్పించాలి. పిల్లలకు కూడా నిబంధనలు వివరించాలని సూచన. రైతులకు బేడీలపై సీఎం సీరియస్. ఇలాంటి చర్యలను సహించేది లేదని అధికారులకు వార్నింగ్. విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వాలి. రైతుకు మెరుగైన వైద్యం అందించాలి. ఢిల్లీ నుంచి ఆఫీసర్లకు ఆదేశాలు. చికిత్స కోసం బేడీలతో రైతులను హాస్పిటల్కు తీసుకొచ్చిన పోలీసులు. విషయం తెలిసి ఎంక్వైరీ ఆదేశించిన సీఎం. ఘటనకు బాధ్యతలైన జైలర్ సస్పెన్స్. లగచర్ల రైతు ఈర్యా నాయకును చికిత్స కోసం సంగారెడ్డి ఆసుపత్రికి బేడీలతో పోలీసులు తీసుకెళ్లడంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బేడీలు వేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అధికారులపై ఆయన సీరియస్ అయ్యారు. ప్రజాప్రభుత్వం ఇలాంటి చర్యలను సహించదని విచారణ జరిపి నివేదిక సమర్పించాలని ఢిల్లీ నుంచి సీఎం రేవంత్ ఆదేశించారు. ఈర్యా నాయక్ మెరుగైన వైద్యం అందించనున్నారు. అమ్మ రూపం ఇస్తే అబండాల. తెలంగాణ తల్లి విగ్రహం కోసం నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలే. కోట్లు తీసుకున్నట్టు సీతారెడ్డి అనడం బాధించింది. విగ్రహ శిల్పి ఎంవి రమణారెడ్డి ఆవేదన. గత సర్కార్ టైంలో శకటాలు, లోగోలు చేసిన ఒక్క రూపాయి ఇయ్యలే. అమరజ్యోతి నిర్మిస్తే అప్పటికి నలభై శాతం బిల్లులు రాలే. కాంట్రాక్టర్కు మాత్రం తొంభై ఎనిమిది శాతం ఇచ్చేశారు. ఏండ్లు కష్టపడి నిర్మిస్తే ప్రారంభం రోజు కనీసం కళాకారుడైనా గుర్తించలే. నాడు పదవుల్లో ఉన్నప్పుడు సీతారెడ్డికి రాష్ట్రగీతం ఎందుకు యాదిరాలే? ఆయన పేడు బానిసలా వ్యవహరిస్తున్నాడు. చేసిన ఆరోపణలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్.
కవులకు కళాకారులకు ట్రైకర్ సన్మానం. పదేళ్ల గులాబీ ఖడ్గాన్ని నా గుండెల నుంచి తీసిన డాక్టర్ సీఎం రేవంత్ రెడ్డి. సుద్దాల అశోక్ తేజ, కేసీఆర్ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే రేవంత్ గుర్తించాడు. పైడి జయరాజ్. గిరిజనులను ప్రజాప్రభుత్వం ఆదుకుంటుంది. పాషం యాదగిరి. మార్చి మూడు నుంచి ఇంటర్ పరీక్షలు షెడ్యూల్ రెడీ చేస్తున్న బోర్డు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఏర్పాట్లపై ఇంటర్ బోర్డు దృష్టి సారించింది. మార్చి మొదటి వారంలో పరీక్షలు ప్రారంభించాలని నిర్ణయించింది. మార్చి మూడో తేదీ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలని యోచిస్తుంది. దీనికి అనుగుణంగా అధికారులు షెడ్యూల్ రెడీ చేస్తున్నట్లు తెలిసింది. మార్చి నెలాఖరులోగా ఈ పరీక్షలు పూర్తి కానున్నాయి. రాష్ట్రంలో టీబీ డేంజర్ బెల్స్. ఏడాదిన్నరలో ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షలకు పైగా కేసులు. ఇందులో రెండు వేల కంటే ఎక్కువ మంది మృతి. నాలుగేళ్లలో టీబీ బారిన రెండు పాయింట్ డెబ్బై లక్షల మంది. రెండు వేల ఇరవై ఐదు కల్లా టీబీ ఫ్రీగా కంట్రీగా చేయాలని కేంద్రం లక్ష్యం. సర్కార్కు సవాల్. తాజా గణాంకాలు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి. తుపాకులు, పేలుడు పదార్థాలు స్వాధీనం. పదిహేను బస్తర్కు కేంద్రం హోంమంత్రి అమిత్ షా. ఆయన పర్యటనతో అడవిని జల్లెడ పడుతున్న బలగాలు. జనవరి నుంచి రెండు వందల ఇరవై మంది మావోయిస్టులు ఎన్కౌంటర్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. మనోడే కింగ్, పద్దెనిమిది ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్. చరిత్ర సృష్టించిన దొమ్మరాజు గుకేష్ వరల్డ్ చెస్ టైటిల్ గెలిచిన పిన్న వయస్కుడిగా రికార్డు. ఆనంద్ తర్వాత విశ్వ విజేతగా నిలిచిన భారతీయుడిగా ఘనత. హోరా హోరీ పోర్లో లీరెన్ పరాజయం. ఎన్నో ఏళ్ల శ్రమ చేసి త్యాగాలు గుర్తొస్తుంటే ఓ జీవితకాల స్వప్నం నెరవేరుస్తుందన్న భావన ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే, కోట్ల మంది భారతీయుల ఆశలు నెరవేర్చాలన్న ఆలోచన ఓ అనిర్వచనీయ అనుభూతిని కలిగిస్తుంటే, సాధారణంగా తన భావోద్వేగాలను బయటికి కనిపించనివ్వని గుకేష్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. ఆ క్షణంలో కన్నీటిని ఆపుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించలేదు. అది అతడు చరిత్ర సృష్టించిన క్షణం, ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచిన క్షణం. అవును, మన దొమ్మరాజు గుకేష్ ఇప్పుడు ప్రపంచ చెస్ కింగ్. హోరాహోరీగా సాగిన పద్నాలుగో రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్ డింగు లీరెన్ను ఓడించిన తెలుగు మూలాలున్న ఈ కుర్రాడు మొత్తంగా ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచాడు. శబాష్ గుకేష్. పద్దెనిమిది ఏళ్ల ఎనిమిది నెలల పద్నాలుగు రోజులు ఇది ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన గుకేష్ వయసు. పిన్న వయసులో ఈ ఘనత సాధించిన ఆటగాడుగా అతడు చరిత్ర సృష్టించాడు. కాస్పరోవ్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఇరవై రెండేళ్ల ఆరు నెలల ఇరవై ఏడు రోజులు రికార్డులు బద్దలు కొట్టాడు. ప్రపంచ క్లాసిక్ చెస్ ఛాంపియన్లో విజేతగా నిలిచిన భారతీయుల్లో గుకేష్ స్థానం ఇది. ఐదు సార్లు టైటిల్ సొంతం చేసుకున్న ఆనంద్ కంటే ముందున్నాడు. అద్భుతమైన ఘనత సాధించిన గుకేష్కు అభినందనలు. అతని అసామాన్య ప్రతిభ, కష్టం, అంకిత భావానికి ఫలితం ఇది. ప్రధాని మోదీ.
జమిలీపై మరో అడుగు, రెండు బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రస్తుతానికి లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకే పరిమితం, ఆర్థిక భారం తగ్గుతుందన్న భాజపా, ప్రజాస్వామ్య వ్యతిరేకమన్న విపక్షం. అనుకూల ముప్పై రెండు, వ్యతిరేకం పదిహేను. జమిలీ ఎన్నికలకు దేశంలో ముప్పై రెండు పార్టీలు అనుకూలంగా ఉన్నాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. కోవింద్ కమిటీ ఎదుట నలభై ఏడు పార్టీలు వాదనలు వినిపించాయి. ఇండియా కూటమిలోని పలు పార్టీలు జమిలీకి వ్యతిరేకిస్తున్నాయి. అభివృద్ధి పనులకు అనుమతులు ఇప్పించండి, ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టులకు పూర్తిగా సహకరించండి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి వినతి. ఆర్ఆర్ఆర్ మెట్రో రెండో దశ మూసీ రివర్ ఫ్రంట్ ఆయనతో అనుమతులపై ఆయనతో చర్చ. గడ్కరీ, ధర్మేంద్ర ప్రధాన్లను ముఖ్యమంత్రి భేటీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఢిల్లీలో ముగ్గురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. బంధువుల వివాహ కార్యక్రమం నిమిత్తం రాజస్థాన్కు వెళ్లిన ఆయన గురువారం సాయంత్రం ఢిల్లీకి చేరుకున్న వెంటనే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, రహదారుల భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన రహదారులు, మెట్రో రైల్ ప్రాజెక్టు, సింగరేణి బొగ్గు గనులు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కేటాయింపు గురించి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో వివిధ రకాల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం మద్దతు సాధన కృషి చేయాలని కిషన్ రెడ్డిని సీఎం కోరారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేటీఆర్ పై కేసుకు గవర్నర్ అనుమతి. ఏడాదంతా కూరగాయల సాగు ఈ దిశగా రైతులకు ప్రోత్సాహం, వ్యవసాయ మార్కెట్లోనూ ఉత్పత్తుల విక్రయాలు, మండల కేంద్రాల్లో శీతల గిడ్డంగుల శుద్ధి సౌకర్యాలు, ఉద్యాన శాఖ ప్రతిపాదనలు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలో పొన్నాల్లో కూరగాయల తోటల్లో రైతులతో మాట్లాడుతున్న ఉద్యాన విశ్వవిద్యాలయ వీసీ రాజిరెడ్డి, ఇతర అధికారులు. ఇవి ప్రణాళికలు. మండలాల వారీగా రైతులతో సమావేశం నిర్వహించి ఏడాదంతా కూరగాయల పంటలు సాగు చేసేలా చైతన్యం తేవాలి. సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ కేంద్రాల ద్వారా అవగాహన శిక్షణ కార్యక్రమాలు, పంట కాలనీలు, సమూహ సాగు ప్రాంతాల గుర్తింపు, నాణ్యమైన విత్తనాలు, వ్యాధి రహిత మొక్కలు సరఫరా, తెగుళ్లు సోకకుండా వ్యవసాయ బృందాలు తనిఖీలు, పండిన కూరగాయలు నిల్వలకు వీలుగా మండలాల్లో చిన్న తరహా శీతల గిడ్డంగులు ఏర్పాటు, వాటిలో డ్రై వెజిటబుల్ టెక్నాలజీ శుద్ధి సౌకర్యాలు కల్పన, మార్కెట్ యార్డుల్లో ఉద్యాన పంటల విక్రయాల కోసం ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం, కూరగాయల రవాణాకు ప్రత్యేక వాహనాలు. ప్రార్థనా స్థలాలపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వద్దు, న్యాయస్థానాలకు సుప్రీంకోర్టు ఆదేశం. భారీ ఎదురుకాల్పులు, ఛత్తీస్గఢ్లో ఏడుగురు మావోయిస్టులు మృతి. వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. జమిలీకి కేబినెట్ ఓకే. ఈ సమావేశాల్లో పార్లమెంటుకి రామ్నాథ్ కోవింద్ నివేదిక గత సెప్టెంబర్లోనే ఆమోదించిన మంత్రివర్గం. మసీదుల సర్వేకు సుప్రీంకోర్టు బ్రేక్. ప్రపంచ చెస్ ఛాంపియన్గా గుకేష్ రికార్డ్.
రైతన్నకు బేడీలా, గుండెపోటుకు గురైన రిమాండ్ ఖైదీకి బేడీలు వేయడంపై సర్వత్రా నిరసన. రైతు హైదరాబాద్లో నిమ్స్కు తరలింపు. సీఎం సీరియస్, విచారణకు ఆదేశం. జైలు అధికారి సస్పెన్షన్. ప్రాజెక్టులకు నిధులివ్వండి. ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల మేర చేయూతనివ్వాలని కేంద్రాన్ని కోరిన ముఖ్యమంత్రి రేవంత్. ఆర్ఆర్ఆర్, రేడియల్ రోడ్లు, మెట్రో ఫేజ్ టూ, మూసీ రివర్ ఫ్రంట్లకు నిధులు విడుదల చేయాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు సీఎం వినతి. సింగరేణి కోల్ బ్లాకులు కేటాయించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరిన సీఎం. కేంద్ర మంత్రి గడ్కరీకి కూడా వివిధ ప్రాజెక్టులపై వినతులు ఇచ్చిన ముఖ్యమంత్రి. న్యూ ఇయర్ వేడుకలపై ఆంక్షలు. పార్టీలో డ్రగ్స్ వాడితే కఠిన చర్యలు. ఈవెంట్లో సీసీ కెమెరాలు తప్పనిసరి. లొంగిపోయిన మావోయిస్టులు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఇద్దరు మహిళలు సహా పది మంది మావోయిస్టులు మృతి.